వివేకానంద మరణం ఎట్లయిందంటే, ఆయన అంటే రాత్రి అని లేదు, పగలని లేదు, మొత్తం పని చేస్తూనే ఉన్నాడు, శ్రమిస్తూనే ఉన్నాడండి. శ్రమిస్తూ శ్రమిస్తుందంటే ఆయన ఆరోగ్యం క్షీణించింది. ఆరోగ్యం క్షీణించి ఏమైందంటే ఆయన ఒకసారి అమెరికాకి వెళ్ళి రావాలని అమెరికాకి వెళ్ళి వచ్చిండు. తర్వాత మళ్ళీ ప్యారిస్లో ఒక సమావేశానికి వెళ్ళి మళ్ళీ మన భారతదేశానికి వచ్చిండు, సొంత గ్రామానికి వచ్చిండు. వచ్చినాక ఏమైందంటే ఆయన కొంచెం ఆరోగ్యం క్షీణించింది. తర్వాత ఒక రోజు ఏమైందంటే, అంటే 1902 జూలై 4లో ఆ రోజు ఏమైందంటే, ఆయన అంటే అందరితో మంచిగా మాట్లాడి అందరు నవ్విస్తూ ఉత్సాహంగా ఉన్నాడు. పొద్దుగా అయితే మంచిగా తిన్నాడు, భోజనం చేసి అంత అయింది, మంచిగా అందరితో మంచిగా నవ్విస్తూ అందరినీ అలవరుస్తూ మంచిగా హాయిగా ఉన్నాడు, అందరిని మంచిగా యాక్టివ్గా ఉన్నాడండి. అంటే కొద్దిసేపు తిన్నాడు అంటే ఏమైందంటే తన బేలూరు ఉంటుంది కదా, బేలూరు మఠం ఉంటుంది కదా, ఆ బేలూరు మఠంలో ఏమైందంటే ఆయన 3 గంటలు ధ్యానం చేసినండి. 3 గంటలు ధ్యానం చేసినాక తర్వాత మధ్యాహ్నం పొద్దుగాల సాయంత్రం మధ్య తిన్నాడు, మంచిగా ఉండు, మళ్ళీ అందరితో సరదాగా ఉండి గడిపిస్తూ అందరిని ఈయన నవ్వుతూ ఆయన అందరినీ నవ్విస్తూ ఒక ఉత్సాహంగా ఉన్నాడు. ఉత్సాహంగా ఉన్న తర్వాత ఏమైందంటే రాత్రి ఉంటుంది, రాత్రి తిన్నాడు, తిన్న 9 గంటలకి ఏమో తిన్నాడు, విశ్రాంతి తీసుకుంటే 9 గంటలకి ఏమైందంటే ఇంకోటి ఏంటంటే ఆయన శరీరం మొత్తం క్షీణించిపోయినా ఆయన ఆత్మ చాలా ఆహ్లాదంగా ఉంది. చాలా అంటే చాలా ఆయన ఆత్మ, ఆయన హృదయం చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. 9 గంటలకు ఏమైందంటే ఈయన శరీరం క్షీణించింది కదా, క్షీణించినాక ఇంకా ఏమైందంటే ఇంకా ఆయన రక్త అంటే బ్రహ్మరంధ్రం మహాసమాధి. ఇప్పుడు ఎట్లా అంటే మామూలు మనుషులు మామూలుగా చనిపోతారు, కానీ ఒక యోగులు ఎట్లా అంటే తన మహాసమాధి చెందుతారు. మహాసమాధి అంటే ఎట్లా అంటే మహాసమాధి చెందే సమయంలో ఆయన అంటే ఇప్పుడు ఈయన చనిపోయినాక డాక్టర్లు ఏం చెప్పారంటే తన రక్తనాళం చీలించిపోయినట్లని డాక్టర్లు చెప్పారు. కానీ ఇంకా వాళ్ళ శిష్యులు ఏమంటున్నారు అంటే ఏమో మహాసమాధి చెందేటప్పుడు బ్రహ్మరంధ్రం నుంచి ప్రాణం విడవాలి కాబట్టి రక్తనాళం చీలించిపోయినట్టు అని వాళ్ళ శిష్యులు అంచనా వేశారు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇట్లా ఆ రక్తనాళం చిలించిపోయింది అంటే ఎట్లా అనుకుంటే ఆ రక్తనాళం చిలించిపోయింది కదా, అది ఎట్లా అంటే మహాసమాధి చెందినప్పుడు ప్రాణం బ్రహ్మరంధ్రం నుంచి పోతుంది కదా, అందుకని అది చిలించిపోయిందేమో అని వాళ్ళ శిష్యులు అంచనా వేసారు. తర్వాత ఇంకేం చేశారు, ఆ బేలూరులోనే గంగానది ఒడ్డున మన వివేకానందుని అంటే కార్యాలు చేశారు. అప్పుడు ఏమైందంటే ఒక 16 ఏళ్ల ముందు తన గురువైన రామకృష్ణ పరమహంసడు, గురువు ఉంటాడు కదా, తన గురువు రామకృష్ణ పరమహంస, అక్కడనే అంత్యక్రియలు జరిగినాయి. ఇప్పుడు ఏం చేశారు వివేకానంద దాని ఎదురుగానే తన కార్యక్రమాలు చేశారు. ధన్యవాదాలు.